Welcome to S K eight news.
Malkajgiri, June రెండు మల్కాజిగిరి తాళ్లాబస్తీలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఆనంద్ బాగ్కు చెందిన త్రిశక్తి సేవా సమితి సభ్యులు నోటు పుస్తకాలు, పెన్సిళ్లు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా త్రిశక్తి సేవా సమితి ఫౌండర్ సూర్యకుమారి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం తమ ట్రస్ట్ సభ్యులు అందరి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు త్రిశక్తి సేవా సమితి విద్యా వికాస్ నినాదంతో నోట్ బుక్స్ అందించడంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి రావాలనేది తమ ముఖ్య ఉద్దేశ్యమని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవా సమితి సభ్యులు సూర్యకుమారి, ఫౌండర్ శ్రీనివాస్, హరగోపాల్, రాజేశ్వరి, రామసాయిబాబు, శశి, ఉష, పూర్ణచంద్రరావు, లలిత పాల్గొన్నారు.
సార్లందరూ బడి బాటలు మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చిర్రా? కొత్త కొత్త వాళ్ళను, కొత్త కొత్త వాళ్ళంతా దోస్తులు అయ్యిర్రా? దోస్తుగాళ్ళతోటి ముచ్చట్లు తక్కువ చెప్పి ఇక్కడ మనం ఇక్కడ చూసినట్టయితే చూస్తే నవగ్రహాల లెక్క తొమ్మిది మంది లెక్క ఉన్నారు, కానీ మనం కూడా తొమ్మిది మంది ఉన్నాం. మన తరఫున కూడా జ్యోతి మేడంకి చప్పట్లు కొట్టండి గట్టిగా. చేతుల ఎవరు?
జై శ్రీరామ్. నా పేరు సూర్యకుమార్ అండి. మాది త్రిశక్తి సేవా సమితి. నాలుగు సంవత్సరాలుగా నేను ఏదైనా ఒక ప్రోగ్రాం చెప్తే ఇలా చేద్దామంటే నా నా సభ్యులు, నా గ్రూప్ సభ్యులు మాల్యా శ్రీనివాసరావు గారు అనండి, రాజేశ్వరి గారు అవనండి, చాలా పేర్లు నేను చెప్పలేను కానీ అందరూ శ్రీనివాస్ గారు, ఇంకో డెంటిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన అరుణ్, అరవింద్ గారు, ఇంకా చాలా మంది అండి. పేర్లు అయితే చెప్పలేను, చాలా మంది పేర్లు. అందరికీ నా ధన్యవాదాలు, నా నమస్కారాలు, హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నానండి. మీ నాకు సహాయ సహకారాలు అందిస్తున్న వాళ్ళందరికీ. పేరు నేను ఒక్కదానే, నా పేరు మీరు చెప్తున్నారు కానీ ఇది అందరికీ చెందుతుందండి, చెందుతుంది, నాకు ఒక్కదానికి కాదు. దయచేసి రవి, నా రవి గారి రవి రాలు అందరు ఎప్పుడు నాకు ఇలా ఉంటే నేను ఇంకా కొంచెం ముందు ధైర్యంగా వెళ్ళగలను. నేను ఒక్కదాన్ని అయితే వల్ల కాదండి. మా పాప, మా బాబు అందరూ కూడా, అందరూ.
ఆరు విద్యా సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి- ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బడిబాట కార్యక్రమం మా పాఠశాల ఎంపీయూపీఎస్ మల్కాజ్గిరి హరిజనవాడ యందు సక్సెస్ఫుల్ గా ముందుకు సాగడం జరిగింది. ఇందులో భాగంగా యాభై ఆరు అడ్మిషన్లు ఈ రోజు వరకు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంఖ్య ఇంకా రోజు రోజు దినదిన ప్రవర్ధమానం కావడం మాకు చాలా ఉపాధ్యాయులుగా ఇక్కడ సమిష్టి కృషితో ముందు జరుగుతూ ముందుకు సాగుతూ ఉంటాం. గౌరవ ప్రధానోపాధ్యాయులు జాకబ్ సార్ గారు మరియు సహ ఉపాధ్యాయుల సహకారంతో మా పాఠశాలలో ప్రతినిత్యం అను ఆ, అధునాతనంగా తీసుకున్నటువంటి ఒక శిక్షణ కార్యక్రమం అనుగుణంగా పాఠాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మా కుమారి గారి మేడం గారి యొక్క నాయకత్వంలో, నేతృత్వంలో ఉమ్, మొత్తం రావడం జరిగింది. వీరు ఈ రోజు ఉచిత నోటు పుస్తకాలు, పెన్సిళ్లు మరియు వాటితో పాటు పిల్లలకు స్నాక్స్ అందించడం జరిగింది. ప్రభుత్వం ఏ విధంగానైతే నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా మా పాఠశాలలో నాణ్యమైనటువంటి భోజనం, ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత యూనిఫామ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే సేవా సంస్థల వారు సూర్య సూర్యకుమారి గారి నేతృ నేతృత్వంలో ఇలాగ ఇచ్చినట్టుగా వల్ల మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇక ముందు కూడా ఈ పాఠశాల దినదిన ప్రవర్ధమానమై ఇంకా విద్యార్థుల్ని బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి మా హరిజనవాడ పిల్లలు ఇంకా ముందుకు సాగుతారని చెప్పి ఆశి.
కుమారి మేడం గారు ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలకు నోట్ పుస్తకాలు, పెన్సిల్స్, పిల్లలకి స్నాక్స్ అవి ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాకుండా కల్చరల్ పోటీలు కూడా నిర్వహించి రంగవల్లుల సందర్భంలో కూడా మేడం గారు పిల్లలకు ప్రైజెస్ అవి అందజేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎక్కడన్నా చిన్నపిల్లల్ని హోలీ ప్లేసెస్కి వాటికి టూర్ కూడా అప్పుడప్పుడు త్రిశక్తి పీఠం తరఫున మేడం గారు, సూర్యకుమారి మేడం గారు వారి టీం తీసుకువెళ్ళటం జరుగుతుంది. Thank you very much.
స్కూల్లో, తాళబస్తి గవర్నమెంట్ స్కూల్లో మాకు ఇలా వచ్చి అందరితోటి ఇలా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మా యొక్క సంస్థ త్రిశక్తి పీఠము, ఆ, త్రిశక్తి సేవా సమితి చాలా చాలా జరుపుతూ ఉంటుంది. నా ఇంకా ఇంకా చాలా చాలా చేయాలని మా కోరిక. ఇంకెవరికైనా ఈ కార్యక్రమం చూసి వేరే వాళ్ళు ఎవరైనా రావాలంటే.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.